గురుగారు, మనకి akshaya tritiya రోజు చూసుకున్నట్లయితే ఆవు దూడని ఇంట్లోకి తీసుకొచ్చి, అంటే లోపలికి తీసుకొచ్చి ఆ రోజు పూజ చేస్తే మనకి సిరి సంపదలు కలుగుతాయి అని చెప్పేసి అని ఒక నమ్మకం అన్నమాట. అలాగే ఏంటంటే అదే రోజు ఒకవేళ అలా చేయలేని వాళ్ళైతే వెండి అంటే వెండి దూడ, వెండి ఆవు అంటే ఒక రూపాన్ని తీసుకొని బ్రాహ్మణులకు దానం ఇస్తే సిరి సంపదలు కలుగుతాయి. అలాగే ధనం తీసుకోకపోయినా కానీ మనం ధనం అనేది మన దగ్గర ఉంటుంది అనేసి అని అంటున్నారు. సో మరి దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఈ మాట ఏంటంటే వశిష్ఠ మహర్షి వాళ్ళు స్వామివారి వారికి చెప్పినటువంటి ఒక కార్యం.
హ్మ్.
ఎప్పుడైతే కూడా అగ్ని అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడికి akshaya tritiya రోజునే ఈ యొక్క కార్యం చేయడం వల్ల నీకు నిరంతరం సిరి సంపద సుఖశాంతులు వస్తాయి. రామాయణ పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేవంటి తిథి akshaya tritiya అంటే ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఆ రోజు వశిష్ఠులు పంపించారు కాబట్టి ఆ రోజు నా స్వామివారు చెప్పినటువంటి వాక్యాలు ఇది. ఈ రోజు ప్రత్యేకంగా మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కూడా మీరు చక్కగా ఆవు దూడని akshaya tritiya రోజు ఇంటికి తీసుకొచ్చి చక్కగా ఆ దే పూజ చేసి వారికి దానికి సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందమ్మా, గడ్డి ఉంటుంది, లేదంటే దానికి సంబంధించిన గోధుమ పిండి ఉంటుంది, అది పెట్టేస్తే సరిపోతుంది. పూజ చేసి చక్కగా దానికి వస్త్రం ఇస్తారు. కొంతమంది ఏంటంటే చీర కప్పేవాళ్ళు చీర కప్పుతారు, లేదంటే ఇంకేదైనా చేయవలసి ఉంటే చేసుకోవచ్చు. అంటే ఒక ఇది ఒకవేళ ఆవు దూడలేని దొరకలేని వంటి ప్రదేశాలు ఎటువంటివి ఉంటే వెండి ప్రతిమలు దొరుకుతాయి.
హ్మ్. వెండి.
వెండి ప్రతిమలు హాలో హాలో అని సాలిడ్ ఉండకూడదు, హాలో ఉండాలి.
హ్మ్.
ఎప్పుడు కూడాను గట్టి పదార్థం ఇవ్వకూడదు.
హ్మ్.
హాలో టైపుగా లైట్ వెయిట్ లైట్ వెయిట్ హాలోవి ఉంటాయి.
కొంచెం సాలిడ్‌గా. హ్మ్.
అవి వెండి దూడవి ఖచ్చితంగా ఆ రోజు ఒక ఐదు మంది బ్రాహ్మణులకైనా ఓ పదకొండు మంది బ్రాహ్మణులకైనా అవి వంద రూపాయలు రెండు వందల రూపాయలు దొరికిపోతుంది.
ఓకే. అంటే ఆ రోజు బంగారం కొనుక్కోలేని వాళ్ళు గాని వెండి తీసుకొని ఇట్లా దానం చేయడం వల్ల కూడా సో వాళ్ళకి ధనప్రాప్తి అనేది కలుగుతుంది.
చేయటం వల్ల చాలా మంచి మంచి ప్యూర్ వెండి తీసుకొని దానం చేస్తే చాలా మంచి.
ఓకే. హ్మ్.
దానం ఇచ్చేటప్పుడు ఏంటంటే పైన వస్త్రం, ఉత్తరైన్యం దశ వస్త్రము, చెప్పులు, పాదుక రక్షలు, గొడుగు, గొయ్యి, ఆవు దూడ, ఏమండి మట్టి మట్టి కుండ, ఏమండి అంటే నిండుగా ఇచ్చినా పర్వాలేదు, ఖాళీగా ఇచ్చినా ఖాళీ ఇవ్వకూడదు అంటారు.
ఆ! హ్మ్.
నీళ్ళు నిండుగా నీళ్లు ప నెట్టి పెట్టి వాళ్ళు బియ్యం అన్నా బెల్లం అన్నా పెట్టి ఇవ్వాలి అంటారు.
అవును. కానీ నిండుగానే ఇవ్వాలి అంటారు. లేదంటే ఏదో ఒకటైనా పెట్టి ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ! హ్మ్.
లేదంటే నీళ్లు పోసి కూడా ఇవ్వచ్చు, అది మీ యొక్క శక్తి చూసుకొని ఇవ్వచ్చు.
అవును.
కొంతమంది నిండుగా దాన్ని బియ్యం పోసి కూడా ఇవ్వటం జరుగుతుంటుంది.
హ్మ్.
ఆ రోజు నుంచి కూడా అలా చేయటం వల్ల కూడాను మీకేంటంటే ఇది మనకు వామన సూతకంలో మనకు చెప్పబడుతుంది.
హ్మ్.
వామన రూపంలో మనకి ఎప్పుడైతే దానం ఇస్తుంటాడో బలిచక్రవర్తి, ఆ సమయంలో వచ్చినటువంటి ఒక కథనం ఇది.
అవును. ఓకే.
ఆ బలిచక్రవర్తి ప్రపంచంలోనే కూడా నా ఎంత దానవంతుడు ఎవరు లేడు.
హ్మ్.
ఏమండి, ప్రపంచంలో నా నా వంత ధనవంతుడు లేడు, దానవంతుడు కూడా లేరు.
నా అంత ధనవంతుడు. హ్మ్.
ధనవంతుడు, దానవంతుడు.
దానవంతుడు.
ఇదేంటి కథ వేరుగా పోతుందంటే ఈయన మహావిష్ణు భక్తుడై ఉంటాడు.
హ్మ్.
ఈయనకి ఎటువంటి కూడాను, ఎందుకంటే అన్ని వారికి ఏంటంటే రాక్షసులకి ఎప్పుడు కూడాను దేవతలతోనే చావు ఉండడం అని ఖాయం.
అవును.
కానీ నేను వేరే రూట్గా వెళ్తానని చెప్పేసి అందరూ హార్డ్వేర్కి వెళ్తే ఈయన సాఫ్ట్వేర్ రూట్కి వచ్చాడు.
హ్మ్.
ఎవరు? మన బలిచక్రవర్తి.
హ్మ్.
అందరూ హార్డ్వేర్గా వెళ్తే ఈయన సాఫ్ట్వేర్గా వచ్చారు.
ఓకే.
సాఫ్ట్వేర్గా అంటే ఏంటి? తపస్సు చేసి బ్రహ్మ దగ్గర వరం కోరుకుంటాడు. నాకు అక్షయగా నిరంతరంగా ధనం ఉండాలి, నేను దానం కూడా నిరంతరంగా దానం చేయాలి, నాకంటూ మృత్యు ఉండకూడదు అన్నట్టుకు వరం కోరుతాడు.
హ్మ్. హ్మ్.
తదాస్తు అంటాడు. కానీ మృత్యు ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది, ఎలా ఉంటుందని తెలియదు, ఉంటుంది కానీ చెప్తారు.
తెలియదు.
అట్లా అని ఒక వరం కోరి ఆయన రకమైనటువంటి ఒక ప్రసాదం తీసుకొని ముందుగా కొనసాగుతూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఒకనొక సందర్భం ఇట్లాగే సభలో యజ్ఞం చేస్తున్న సమయంలో బలిచక్రవర్తికి వామన అవతారంతో మహావిష్ణువు దిగి దిగి వస్తుండగా చిన్న పసి పన్నెండేళ్ళ బాలుడు దిగి వచ్చి బ్రాహ్మణుడు వచ్చేసి ఆయనని వరం కోరుతారు. అయ్యా బ బలిచక్రవర్తి, అందరికి నువ్వు దానం ఇచ్చేవంటి మహావీరుడు అంటావు కదా, నాకు మూడే మూడు దానాలు చాలు, ఆ మూడు దానాలు ఇస్తే నేను తీసుకుని వెళ్తాను అంటే, మూడేనా నీకు ఇంకేం కావాలో చెప్పు, నీకు మొత్తం నా అర్ధరాజ్యం కావాలా రాజ్యం కావాలా, ఏ రాజ్యం అంటే అది రాసిస్తానంటే, ఏం అడుగు నాకు మూడు నే మూడు అడుగు నేల చాలు నాకు అంటాడు.
హ్మ్. హ్మ్.
దీన్ని శుక్లాచార్యులు వారు పసికట్టి వారిని బలిచక్రవర్తిని అడ్డుపడతారు.
హ్మ్. ఓకే.
అడ్డుపడి శుక్లాచార్యుని వారు బలిచక్రవర్తికి చెప్తారు, మహారాజా ఇదేదో మాయగా ఉంది, నువ్వు మాత్రం మోసపో తొందరపడి ఇవ్వకండి, మీరు మోసపోతారు అంటారు.
తొందరపడి ఇవ్వకండి. ఓకే.
ఆహా, ఆ బ్రాహ్మణుడే పసిబాలుడే వచ్చి అడిగినప్పుడు నేను ఇవ్వకపోవడం ఏంటి, ఆయన ముఖము సూర్యకోటి కాంతితో వెలిగిపోతుంది, కోటి సూర్యకాంతితో పసిబాలుడిని ఎవరైనా ఇవ్వబుద్ధి అవుతుంది కదా, ఎవరైనా చిన్నపిల్లలు మనం ముద్దుగా చాక్లెట్ ఇవ్వమంటే మనం వద్దంటామా?
హ్మ్. అవును. అస్సలు ఖచ్చితంగా ఇచ్చేస్తాం.
అదే రకంగా ఆ రకంగా ఆయన అడిగారు, అటు ఆ రకంగా ఇవ్వటం జరిగింది.
<chuckles> హ్మ్.
అయితే శుక్లాచార్యులు వారికి ఆ రోజు దుఃఖం వచ్చి నీ దగ్గర నిరంతరంగా లక్ష్మి ఉండకూడదు అని శాపిచ్చి, ఎప్పుడైతే ఆయన దానం ఇచ్చేటప్పుడు కమండలాలో వెళ్తాడు ఆయన. వెళ్ళినప్పుడు ఆయన దానం ఇచ్చే సమయంలో కమండలానికి వచ్చినటువంటి ఉక్కు ఏదైతే ఉంటుందో ఆ మధ్యలో ఉంటారు. అప్పుడు మహావిష్ణువు ఏం చేస్తారంటే వామన అవతారం ఉన్నప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి దర్భ తీసి దాంట్లో గుచ్చుతాడు. గుచ్చినప్పుడు శుక్లాచార్యుకు ఒక కన్ను పోతుంది.
హ్మ్.
ఆయనకు ఒకటే కన్ను ఉంటుంది.
ఓకే.
అదే ఆయన డైమండ్. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి డైమండ్ ఏంటంటే శుక్లాచార్యుల వాళ్ళు డైమండ్, దాన్ని ధ్రువ నక్షత్రము అంటారు.
ఓకే. హ్మ్.
నవగ్రహాలో ఉన్నటువంటి శుక్రుడు, ఆ శుక్రుడే ధ్రువ మన శుక్లాచార్యులు వారు.
హ్మ్. ఓకే.
రాక్షసులకు గురువు ఆయన, దేవతలకు గురువు గురువు మహర్షి మన నవగ్రహాలు ఉండేది.
హ్మ్. ఓకే.
అయితే ఆ రోజు ఆ విశేషంగా జరిగింది కాబట్టి అప్పుడు అబ్బా నాకు కన్ను పోయింది అని చెప్పి ఆయన శుక్లాచార్యులు వెళ్ళి ఆయన దానం ఇస్తాడు. మూడు అడుగు నేల తీసుకొని ఆయన అనేసి బలిచక్రవర్తి ఇవ్వటం వల్ల ఒకటి ఆకాశం పైన, ఒకటి భూమి పైన, మరి మూడో నేల ఎక్కడ ఉంది?
హ్మ్.
నా శిరస్సు పైన పెట్టండి அப்படின்னு. అప్పుడు బలి చక్రవర్తి శిరస్సు పైన పెట్టి ఆయన భూమండలానికి వెళ్ళినప్పుడు దాన్ని కేరళలో ఓణం ఫెస్టివల్ చేస్తారు.
ఓకే. ఓణం ఫెస్టివల్.
మా వాళ్ళందరూ కూడా ఓణం ఫెస్టివల్ ఆ రోజు విశేషంగా చుట్టూరు దీప పూలతో అలంకరించేసి పెద్ద దీపం పెట్టి ఆ రోజు వామన ఫెస్టివల్, ఆ రోజు మహావిష్ణు ఫెస్టివల్, ఓణం ఫెస్టివల్ చేస్తారు.
ఓకే. ఆ! హ్మ్.
ఇక్కడ మీరు బతుకమ్మ పండుగ ఎలా చేస్తారో అక్కడ ఓణం ఫెస్టివల్ చేస్తారు, బలి చక్రవర్తి యొక్క పూజ.
అవునవును.
సో ఈ రకంగా దానంలో కూడా అదుపు ఉండాలి, ఇవ్వటంలో కూడా అదుపు ఉండాలి, తీసుకోవడంలో కూడా అదుపు ఉండాలని పూర్వం మనకు పెద్దవాళ్ళు చెప్పినటువంటి కథనం.
హ్మ్.
సో ఈ రకంగా దానం చేయటం వల్ల ఇంట్లో అక్షయపాత్రగా ఉంటుంది, నిరంతరంగా ఉంటుంది. చక్కగా చేసుకోండి, బుద్ధిగా చేసుకోండి. ఏదైనా అనుమానం ఉన్నా, ఏ డౌట్ ఉన్నా మమ్మల్ని సంప్రదించండి, మేము మీకు సహకరిస్తాం.